ఓం నమః శివాయ. ఓం హంస హంసాయ విద్మహే కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం కుమార పరబ్రహ్మణే నమో నమః. Purana Parabhramane నమః. ఓం వాల్మీకి మహర్షిణే నమః. ఓం వేదవ్యాస మహర్షిణే నమః. ఓం ఆదిశంకర భగవత్పాదనే నమో నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనము సరస్వతీదేవి యొక్క తత్వాన్ని గురించి చెప్పుకుందాము. ఈ సరస్వతీదేవి గురించి తెలుసుకున్న, సరస్వతీదేవిని పూజించిన, సరస్వతి క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకున్న, సరస్వతికి సంబంధించినటువంటి పురాణాలు శ్రవణం చేసిన, సరస్వతికి సంబంధించినటువంటి గ్రంథాలు శ్లోకాలు పఠనం చేసిన ఆ అంబ శారదాంబ ఒక అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా ఆ వ్యక్తి శోభించాలంటే ఆ వ్యక్తిలోని విద్యలు ఉండాలి. ఆ విద్యల్ని ప్రసాదించే తల్లి ఆ శక్తి సరస్వతి శక్తిగా అంటూ ఉంటారు. ఆమె తెల్ల ధవళ వర్ణంతో ఉన్నటువంటి తల్లిగా చెప్తా ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా వీణని ధరించి ఉంటుంది. అదేవిధంగా స్ఫటికమాలతోని జపం చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా హంస వాహనారూఢి అయి ఉంటుంది. అలాగే తెల్లని కమల పువ్వులోని కూర్చుని ఉంటుంటుంది. అలాగే సలక్షణమైనటువంటి ముఖార విందంతో శోభిస్తూ ఒక చెయ్య వరద ముద్రగా ఉంటుంది. అలాంటి తల్లిని మనం ఎప్పుడైనా ధ్యానం చేసినా, పూజ చేసినా, జపం చేసినా ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. ఎందుకంటే ముఖే ముఖే సరస్వతి అంటారు. సరస్వతి ఎక్కడో ఉండదు, జ్ఞానంలోనే సరస్వతి ఉంటుంది. ఆ జ్ఞానమే ధనము, ఆ జ్ఞానమే ఆరోగ్యము, ఆ జ్ఞానమే సర్వస్వము ఉంటుంది. అంత జ్ఞానానికి అధిదేవత అయినటువంటి అంబ సరస్వతి. ఆ జ్ఞానం ప్రాప్తించిందంటే మనిషి ఏమైనా సాధించగలుగుతాడు. విద్యలు సంపాదించాడంటే మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటాడు, ఎక్కడెక్కడో మంచి మంచి యోగం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి సరస్వతికి సంబంధించినటువంటి పురాణ అంశాలు ఇవన్నీ కూడా చెప్తా ఉంటారు. అలాగే ఒక నది కూడా సరస్వతి పేరు మీద ఉన్నది, అంటే సరస్వతి నది అంటూ ఉంటారు. మొన్ననే పుష్కరాలు కూడా జరిగినాయి. అటువంటి అమ్మవారిని ధ్యానం చేసిన, జపం చేసిన అద్భుతమైన ఫలం ఉంటుంది. ఏమిటయ్యా అంటే సింపుల్ ఒక చిన్న ఫోటో పెట్టుకుని చక్కగా ఆవు నెయ్యితోని దీపారాధన చేసి నమస్కారం చేసుకుని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అంటే ఎర్లీ మార్నింగ్ వీలైనంత వరకు కూడా లేచి, నిద్ర లేచి స్నానం చేసి అమ్మవారిని శ్లోకాలు అది చదువుకుని, ఎన్నో ఉన్నాయి శారదాంబ మంత్రాలు, సరస్వతి మంత్రాలు ఉన్నాయి కాబట్టి అటువంటి మంత్రాలతో ధ్యానం చేసి పూజ చేస్తే సర్వశుభాలు కలుగుతాయి. అటువంటి తల్లి సరస్వతీదేవిగా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇలాంటివన్నీ ఎన్నో ఉంటా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. మంచిదండి. ఓం నమః శివాయ.